నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం గవ్వలపల్లి చౌరస్తా వద్ద గ్రామస్తులు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. గత పదిహేను రోజులుగా తమకు మిషన్ భగీరథ నీరు రావడం లేదంటూ మెదక్ చేగుంట రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేను రోజులుగా నీరు రాకపోవడంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఈ సమస్యపై స్థానిక కార్యదర్శి ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తమ సమస్యకు పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు.
అరే ఆయనకేం ప్రాబ్లం అవుతుంది, నీకేం ప్రాబ్లం అవుతుంది అని అడుగుతున్నా. ఏం జాబ్ చేస్తావు అడుగు ఆయన.
పదిహేను రోజులు అవుతుంది రోడ్డు మీదకి. పదిహేను రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు. పదిహేను రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము. కొన్నారమన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
ఏం చేయాలి? ఇట్లా రోడ్డు మీద పెడితే కాదు. ఆల్రెడీ వచ్చింది, పేపర్లు వచ్చింది. ఒకటే, ఇగో నువ్వు నిరస నిరసన తెలిపినావు, బయటకు వచ్చి అంతవరకు. అది పెద్దగా చేయొద్దు కదా. అది ఏమైనా ఉంటే మాట్లాడదాం, అంతే కదా.
ప్రాబ్లం కావాలి.
వాళ్ళ ఇంటికాడ కూర్చో పోయి.
వాళ్ళ ఇంటికాడ వాడేస్తలేదు సారు.
ఆఫీస్లో పోయి కూర్చో, రోడ్డు మీద ఆపొద్దు, పద్ధతి కాదు ఇది.
మాకేం సార్, మేము మాకనే.
బరాబర్ ఆపినాం, నువ్వు కేసు చేసేది ఏమన్నా? ఏం మాట్లాడుతున్నావు? బాగా మాట్లాడుతున్నావు పంచులు. బాగా హుషారు చేస్తున్నావు. వెంకటేశ్వర మాట్లాడు ఎవరు? ఇంటికాడ కూర్చో.